Welcome to Telugu Bhoomi news.
తెలంగాణ రాష్ట్రం ప్రతి సంవత్సరం మాదిరిగా ఏప్రిల్ నెలలో ఐదు శాతం రిబేట్ కేటాయించడం జరిగిందని, అందులో భాగంగా పదమూడు కార్పొరేషన్లతో కలుపుకొని నూట యాభై ఒకటి మున్సిపాలిటీలలో జమ్మికుంట మున్సిపాలిటీ యాభై ఐదు పాయింట్ జీరో నాలుగు శాతంతో మొదటి స్థానంలో నిలిచినట్లు మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ అన్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ, పట్టణంలోని ప్రజాప్రతినిధులు, ప్రజలు స్వయంగా కొంతమంది బిల్ కలెక్టర్లకు, వార్డు ఆఫీసర్లకు ఫోన్ చేసి ఆస్తి పన్ను చెల్లించడంలో మక్కువ చూపడం, మన జమ్మికుంట మున్సిపాలిటీ రాష్ట్రంలో మొదటి స్థానంలో ఉందని తెలుసుకుని ఆస్తి పన్ను చెల్లించడం హర్షణీయమన్నారు. ఈ కార్యక్రమంలో municipal manager G Rajareddy, R I Bhaskar పాల్గొన్నారు.
పట్టణ జమ్మికుంట పట్టణ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు. అదేవిధంగా పట్టణ మాజీ ప్రజాప్రతినిధులకు, మరి పాత్రికేయ మిత్రులకు, వ్యాపారస్తులకు, గృహ యజమానులకు మరియు షాపు యజమానులకి నా యొక్క ప్రత్యేక శుభాభివందనాలు. మీ యొక్క సహకారం వల్ల ఈరోజు మన జమ్మికుంట మున్సిపాలిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లేని చరిత్రగా మరియు తెలంగాణలో ఎప్పుడు కూడా చేయని విధంగా అయితే ఫైవ్ పర్సెంట్ ఐదు శాతం రిబేట్ కలెక్షన్తో ప్రాపర్టీ ట్యాక్స్లో దాంట్లో మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ యాభై ఐదు పాయింట్ ఐదు శాతంతో ఈరోజు రాష్ట్రంలోని నూట యాభై ఒక్క మున్సిపాలిటీలోనే ప్రథమ స్థానంలో నిలిచింది. ఆ నూట ఒక్క నూట యాభై ఒక్క పురపాలక సంఘాలలో పదమూడు కార్పొరేషన్స్ ఉన్నాయి. సో ఇంతటి ఘన చరిత్ర సాధించిన దానికి మా యొక్క సిబ్బంది మరియు ఆర్ఓ గారు, ఆర్ఐ గారు, మరియు మా యొక్క అందరు వార్డ్ ఆఫీసర్స్, బిల్ కలెక్టరు ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేసి ఎక్కడైతే మనకు పన్నులు వసూలవుతాయో ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఒక రిక్వెస్టింగ్ మేనర్లో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి ఫైవ్ పర్సెంట్ రిబేట్తో ఒకవేళ మనం ఆస్తి పన్ను చెల్లిస్తే మనకయ్యే లాభాలేంటో క్లుప్తంగా వాళ్ళకి వివరించి ఈ యొక్క ఘనతను మన మున్సిపాలిటీ సాధించింది. సో దీనికి ప్రతి ఒక్కరూ సహకరించినారు. సో ముఖ్యంగా గత సంవత్సరం అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన ఆస్తి పన్ను వసూల్లో కూడా మన యొక్క జమ్మికుంట మున్సిపాలిటీ రాష్ట్ర స్థానంలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం నిలిచింది. ఈసారి five percent rebate property tax collection కూడా మొదటి స్థానం నిలిచింది. సో దీనికి ముఖ్య కారణం పట్టణ ప్రజల యొక్క పూర్తి సహకారం, వ్యాపారస్తుల సహకారం. చాలామంది చిన్న గృహ యజమానులు కూడా మన జమ్మికుంట పట్టణంపై మమకారంతో, ఎందుకంటే వాళ్ళకు సంతోషం ఏమంటే మన యొక్క చిన్న జమ్మికుంట మున్సిపాలిటీ ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఒక చరిత్ర చరిత్రను సృష్టించబోతుంది. రాష్ట్ర స్థాయిలో మన జమ్మికుంట పురపాలకకు మొదటి స్థానం వస్తుంది. సంతోషంతో ఐదు వందల ట్యాక్స్ ఉన్న వాళ్ళు కూడా మా యొక్క బిల్ కలెక్టర్స్కు, వార్డ్ ఆఫీసర్స్కు వారే ఫోన్ చేసి, సార్ మన మున్సిపాలిటీ ముందు వస్తుందట కదా, మన మున్సిపాలిటీకి మన జమ్మికుంటకు మంచి పేరు రావాలనే ఉద్దేశంతో మాకు పిలిచి ట్యాక్స్ కట్టిన వాళ్ళకి ప్రత్యేక నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఎక్కడ కూడా ప్రజలు మాకు ఎటువంటి మాకు ఆర్గ్యూ చేయలేదు. కాబట్టే ఈరోజు మన యొక్క జమ్మికుంట పురపాలిక రాష్ట్ర స్థాయిలో మనకు మొదటి స్థానంలో నిలిచింది. దీనికి గౌరవ సిడిఎంఏ గారు అంటే Commissioner and Director of Municipal Administration, మరియు మొన్ననే మాకు మేడమే సెక్రటరీగా మారారు. వారు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. ముఖ్యంగా ఈ ఈ పడ్డ కష్టం కష్టానికి మరియు జమ్మికుంట పట్టణ ప్రజలు మనకు సహకరించడానికి ప్రత్యేకంగా మనకు మూడు కోట్ల అంటే మూడు కోట్ల ఇంటెన్సివ్ అంటే ప్రత్యేక బహుమానంగా మన మున్సిపాలిటీ యొక్క అభివృద్ధి కొరకు మేడం మనకు మూడు కోట్లు విడుదల చేస్తానని మాటిచ్చారు. రేపు మాకు తప్పకుండా జ హైదరాబాద్కు వస్తే ఆ ప్రొసీడింగ్ మేడం అందజేస్తారు. దాంతో ముఖ్యంగా మనకు జమ్మికుంట కూడళ్లను అభివృద్ధి పరచుకోవడానికి మరి పార్క్స్ ఏవైతే ఎక్కడైతే కొన్ని పార్క్స్ కొద్దిగా అంటే డెవలప్ లేవు, వాటిని డెవలప్ చేసుకోవడానికి ముఖ్యంగా వీణవంక రోడ్ కానివ్వండి, ఇటు మనకు సువర్ణ ఫంక్షన్ జంక్షన్, అటువంటి జంక్షన్స్ అభివృద్ధి చేయడానికి మొత్తంగా మేడం గారు మా మీద దయ చూపి మన పట్టణ ప్రజలు ఏదైతే పన్నులు కట్టారో మూడు వందల మూడు కోట్ల పదహా మూడు కోట్ల పదహారు లక్షలు మనం పన్ను కొడితే పన్ను కడితే దానికి మేడం బహుమానంగా ఈరోజు మూడు కోట్లు మనకు పారితోషికంగా ఒక ఇంటెన్సివ్గా రిలీజ్ చేయడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా పట్టణ ప్రజలు పన్ను చెల్లించడానికి ప్రభుత్వం ద్వారా ఈ మూడు కోట్లు చెల్లించడం చాలా ఇది ఎప్పుడు కూడా జరగలేదు. కాబట్టి ఈ సందర్భంగా నేను పట్టణ ప్రజలకు కోరేమంటే తప్పకుండా మనకు జమ్మికుంట డెవలప్మెంట్ కొరకు మా యొక్క మున్సిపల్ అధికారులు, సిబ్బంది అందరూ కూడా అహోరాత్రులు కృషి చేస్తారు. ఎందుకంటే ప్రజలు చాలా సాఫ్గా ఉన్నారు, తప్పకుండా ప్రతి పనికి సహకరిస్తున్నారు. ఈరోజు తడి చెత్త, పొడి చెత్త కానివ్వండి, ప్లాస్టిక్ బ్యాన్ కానివ్వండి, హరితహారం కానివ్వండి, మిగతా అన్ని ప్రతి పనికి మా యొక్క ప్రజల యొక్క సహకారం బ్రహ్మాండంగా ఉంది. సో వాళ్ళ యొక్క సహకారం, వారి యొక్క ప్రోద్బలంతో ఈరోజు ఈ ఘనత సాధించాం. కాబట్టి రాబోయే రోజులు కూడా పట్టణ ప్రజలు ఇదే విధంగా సహకరించాలని కోరుతూ వారికి ఎల్లవేళలా ప్రతి పనిని చేస్తా చేయడానికి మా యొక్క సిబ్బంది, అధికారులు ఎల్లవేళలా వాళ్ళకు అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాం.